Praise Lord. యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ఆశ్రయించిన వారు ఎవరైనా ఎన్నడూ తొట్రిల్లరు. యోసేపు యవనస్తుడే. మరి యవనస్తులు తప్పక తొట్టిల్లుతారు, తప్పక తొట్టిల్లుతారు. ఆ పై లైను పట్టుకున్నారు కానీ ఆ కింద లైన్ ఎందుకు తీసుకోవట్లేదు? ఇదిగోండి, కింద లైన్ తీసుకున్న ఆయనే ఈయన. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుతారు అనుకున్నాడు. దేవుని యందు భయభక్తి గలవారు తొట్టిల్లకుండా కాపాడబడతారని నమ్మాడు. అప్పుడు బైబిల్ లేదు, పాస్టర్ గారు లేరు, వాక్యం లేదు. కానీ ఎలా నమ్మాడు? వెనుక లైన్ తీసుకున్నాడు ఆయన. యెహోవా కొరకు ఎదురుచూచువారు బలము పొందుతారు అన్నాడు. దేవుని యందు భయభక్తి గలవారు తొట్టిల్లకుండా కాపాడబడతారని నమ్మాడు. వాళ్ళ నాన్నగారు చెప్పిన వాక్యాలు పట్టుకున్నాడు. వాళ్ళ తాతగారు భక్తి మరి పునికి పుచ్చుకున్నాడు. భక్తిపరుడు, ప్రార్థన చేస్తున్నాడు. ఇతనికి ఎన్ని శోధనలు వచ్చాయి? అనేక శోధనలు వచ్చాయి. తొట్టిల్లకుండా కాపాడబడ్డాడు. యవన కాలంలోనే కాపాడబడ్డాడు. యోసేపు అంటాడు, ఇట్టి పాపములు నేను ఎలా చేస్తాను? నా దేవుడైన ప్రభు నన్ను చూస్తున్నాడు. అది శాపంగా మారుతుంది. ఈ శాపం మా ఈ పాపం శాపంగా మారుతుంది, వద్దు అని అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అక్కడ యోసేపు తొట్టిల్లలేదు, పాపాన్ని తప్పించుకొని పారిపోయాడు. అందుకే దేవుడు అతన్ని ఐగుప్తు దేశం, తన దేశం కాని దేశంలో మంత్రిగా, ఒక ప్రధానమంత్రిగా నిలబెట్టి ఆ దేశం ఆ దేశమంతటినీ కాపాడేవాడిగా చేశాడు. అబ్రహాము పాదం తొట్టిల్లకుండా దేవుడు కాపాడాడు. సమూయేలు యొక్క పాదం తొట్టిల్లకుండా దేవుడు కాపాడాడు. మీరు బైబిల్లో చదవచ్చు. అపోస్తులు పౌలు పాదము తొట్టిల్లకుండా దేవుడు కాపాడాడు. పౌలు అంటాడు, దుష్టత్వం నుండి నా దేవుడు నన్ను కాపాడాడు, మిమ్మల్ని కాపాడతాడు, నీ పాదము తొట్టిల్లకుండా కాపాడతాను అని వాగ్దానం చేశాడు. Shall we close your eyes? Prayer చేద్దాం. సేవలో కానీ, పరిచర్యలో కానీ, కుటుంబాల్లో కానీ, యవన బిడ్డలు చదువులో కానీ వారు నడుచున్నప్పుడు వారు పాదం ఇరుకున పడకుండా తప్పించావు తప్పించాడు ప్రభువా. సాతాను శోధనలో పడకుండా తప్పించండి. యవన యవనస్తులైన యవన బలమున్నా ఎంత తెలివైన వారైనా పడిపోతారు. యెహోవాను ఆధారం చేసుకుని బ్రతికిన వారు ఏ శోధనలో జై ఏ శోధనైనా జయిస్తారు అని వ్రాయబడింది. పక్షిరాజు యవనం వల్లే యవనంను నూతనపరుస్తా అన్నావు నా ప్రభువా. పై పైకి ఎగిరే శక్తిని నీ ప్రజలకు దయచేయండి. యేసు అధికారం గల నామంలో వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord.